Hi, hello, namaste, welcome back to my channel. This is me Swathi. Again I'm back with a beautiful video. And ఈరోజు అయితే మహాశివరాత్రి. సో ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. So a very happy Mahashivratri. ఈరోజు శివుని భక్తులకైతే the most important festival, most important day అని అసలు మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటారు, వై మహాశివరాత్రి, అసలు ఇంటర్ప్రిటేషన్స్ ఏంటి? ఫస్ట్ ఇంటర్ప్రిటేషన్ ఏంటి అంటే చాలామంది కొంతమంది ఏమనుకుంటారంటే మహాశివరాత్రి అనేది శివుడు భూమిపైకి అడుగుపెట్టిన రోజు, డైరెక్ట్గా కాశీలో అడుగుపెట్టిన రోజు అని చెప్పుకుంటారనమాట. కాశీలో ఉన్న దేవదేవతలే కాకుండా హ్యూమన్స్, మనుషులకు కూడా ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించిన రోజు కాబట్టి మహాశివరాత్రి సెలబ్రేట్ చేసుకుంటారు అని చెప్పేసి అంటారు. ఇంకొంతమంది ఇంటర్ప్రిటేషన్, ఇంకొంతమంది ఏమనుకుంటారు అని అంటే లార్డ్ విష్ణు అండ్ బ్రహ్మదేవుడు విష్ణుదేవుడు ఇద్దరు కలిసి ఒక సంభాషణ నడుస్తుందన్నమాట. ఎవరు గొప్ప అంటే ఎవరు గొప్ప, ఆ సంభాషణ ఎంతకీ కూడా అసలు తెగదన్నమాట. సో దానికి ఒక సొల్యూషన్ అనేది దొరకదు. సో అప్పుడు శివుడు వాళ్ళిద్దరి మధ్య ఒక పోటీ లాంటిది పెడతాడనమాట. శివుడు ఒక లింగాకారంలో మేనిఫెస్ట్ చేసి దానికి ఒక అతిశక్తివంతమైన మోస్ట్ పవర్ఫుల్ లైట్ని పాస్ చేస్తాడనమాట. ఆ లైట్ని ఎంత కొలమానం ఉంది, ఎంత దూరం వెళ్ళింది అని చెప్పేసి బ్రహ్మదేవునికి విష్ణుదేవునికి ఇద్దరికి పోటీ పెడతాడనమాట. సో ఇద్దరు ఆ పోటీలో ఓడిపోతారు. అండ్ ఇద్దరు బ్రహ్మదేవుడు అండ్ విష్ణువు ఇద్దరు కలిసి శివుణ్ణి మోస్ట్ పవర్ఫుల్ దేవుడిగా భావించి ఆ రోజు మహాశివరాత్రి రోజుగా ప్రకటిస్తారనమాట. సో అందుకని చెప్పేసి మహాశివరాత్రి రోజు అనేది వచ్చింది. కొంతమంది ఏం భావిస్తారు అంటే శివుడు మరియు పార్వతి ఇద్దరు కలిసి కొన్ని ఏళ్ళ వందల సంవత్సరాల తర్వాత వాళ్ళు కలుసుకుంటారు అని చెప్పేసి ఒక భావన. ఇంకోటి, శివుడు ఆ రోజు తాండవం ఆడతాడనమాట. అందుకని చెప్పేసి మహాశివరాత్రి జరుపుకుంటారు అని చెప్పేసి మహాశివరాత్రి అనే రోజు అలా వచ్చింది అని చెప్తారు. సో ఈ మహాశివరాత్రి రోజున చాలామంది భక్తులు ఉపవాసాలు, జాగారాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ విధానాలను బట్టి పూజిస్తూ ఉంటారు. సో మహాశివరాత్రి రోజు అనేది ఇంత గొప్ప విశిష్టత ఉంది అన్నమాట. సో మహాశివరాత్రికి. సో మరి ఒకసారి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అండ్ ఈ మహాశివరాత్రి రోజు నేను టెంపుల్కి వెళ్తున్నాను అనమాట ఇప్పుడు. సో టెంపుల్కి వెళ్ళి అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి కంప్లీట్ వ్లాగ్ చేస్తాను. So please don't skip the video.
Very just
సో గైస్, ముందుగా నేను వరేణ్యకి స్నానం చేపించేసాను. లావెండర్ కలర్ డ్రెస్ వేసాను అనమాట. ఫ్రాక్లో ఎంత ముద్దుగా అనిపించిందో అసలు. ఇట్లాంటి ఫ్రాక్స్ నేను తీసుకున్నాను, డిఫరెంట్ ప్రింట్స్. సో ముందు ముందు వీడియోస్లో నేను పోస్ట్ చేస్తాను. Please guys, do watch that video. And Leena photos post చేస్తాను అంటే అది అస్సలు పట్టట్లేదు, పోజ్ ఇవ్వట్లేదు అనమాట. నేను వచ్చేసి black colour with golden border saree వేసుకున్నాను. చాలా చాలా లైట్ వెయిట్, చాలా బాగుంది శారీ అయితే. నాకు full classy look, traditional look వచ్చిందనమాట. టెంపుల్కి కరెక్ట్ శారీ అనిపించింది. సో దీనికి నేను ఫుల్ హ్యాండ్ బ్లౌజ్ విత్ మల్లెపూలు అనమాట లీవ్ చేసుకున్నాను హెయిర్. చాలా చాలా బాగా అనిపించింది. సో చాలామంది నేను షార్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు బ్లాక్ అండ్ బ్లాక్ అలా వేసుకోవద్దు శివరాత్రి రోజు అని చెప్పేసి కమెంట్ చేశారు. Why not, ఎందుకు అనిపించింది నాకు. I don't believe in all those things. So నాకు రీజన్ తెలుసుకోవాలని ఉంది. మీకు కూడా తెలిస్తే please నాకు కొంచెము చెప్పండి.
Now we are ready to go temple. So టెంపుల్కి వెళ్దాం.
so నాకు కూడా రీజన్ తెలుసుకోవాలని ఉంది.
సో గైస్, యాక్చువల్గా ఇంట్లో దీపం పెట్టేసి ఫ్రూట్స్ పెట్టేసాము దేవునికి. సో ఇప్పుడైతే టెంపుల్కి వెళ్దామని చెప్పేసి రెడీ అయిపోయాము. సో టెంపుల్కి వెళ్ళాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. So let's go. చిత్తలు చిత్తలు ఓమ్డే చేస్తుంది ఈరోజు, ఓమ్డే చేస్తుంది నన్ను. వావ్, బ్యూటిఫుల్ కదా వరేణ్య, ఫ్రాక్ బ్యూటిఫుల్ ఉంది కదా. వరేణ్య హెయిర్ ఎట్లా వేసుకుంటుంది ఇప్పుడు? ఎక్కడికి ఎక్కడికి నన్ను? అక్కడికి వెళ్దామా? టెంపుల్కి వెళ్దామా? మనం టెంపుల్కి వెళ్దామా?
సో ఇంకా రెడీ అయిపోయాము.
టెంపుల్కి వెళ్దామా?
వరేణ్య బయటకు వెళ్దాము, టెంపుల్కి వెళ్దాము అని చెప్పేసి నన్ను బయటకు రమ్మంటుందన్నమాట అది.
చిట్టలు మమ్మీ కిస్సి, మమ్మీ కిస్సి.
సో దానికి బయటికి వెళ్ళడం అన్నా తిరగడం అన్నా చాలా ఇష్టం అసలు. దానికి భక్తి ఎక్కువ ఉందేమో అనిపిస్తుంది నాకు. ఎంత బాగా మొక్కుతుందో. ప్రీవియస్ వీడియోలో మ్యారేజ్ డే వీడియో పెట్టాను కదా, దాంట్లో వినాయకుని టెంపుల్లో ఎంత బాగా మొక్కుతుందో మీరు చూసినట్లయితే. So please do watch that video. టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. కొబ్బరికాయ తీసుకుంటున్నాను అనమాట. సో శివుడికి ఇష్టమైన పువ్వులు కూడా పెట్టారు అక్కడ. సో అభిషేకానికి వాటర్ కూడా తీసుకెళ్ళాము. అయితే శివాలయంలో సో ఎంత పెద్ద లైను అసలు, ఎంతమంది భక్తులు వచ్చారో అసలు. లైన్లో నిల్చున్నంతసేపు వరేణ్యతో పాటుగా అసలు అలసట కానీ అట్లాంటి ఫీలింగే లేదు. ఎందుకంటే శివాలయంలో అంత మంచి పాటలు, భక్తి పాటలు, చిన్న చిన్న పిల్లలు ఎంత బాగా పాడారో అసలు. సో శివుడిని తలుచుకుంటూ అలా వెళ్ళిపోయాము. సో శివుడి దగ్గరికి వెళ్ళగానే ఇంకా వాటర్ పోసేసాము. అభిషేకానికి వాటర్ తీసుకెళ్ళాలి కదా ఖచ్చితంగా. సో ఫస్ట్గా హనుమంతుడిని ప్రార్థించుకొని ఇంకా లోపలికి వెళ్ళిపోయి శివుడిని ప్రార్థించుకొని ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. చాలా చాలా బాగా అనిపించింది శివరాత్రి రోజున. సో ఎంత బాగా డెకరేట్ చేశారో టెంపుల్ అంతా కూడా. సో మీరు కూడా శివరాత్రి
Thank you so much guys for watching this video. Until next video, bye bye. Love you all. Very say bye. Bye. Bye.